ఈరోజు నా జన్మదినం ఇంత గొప్పగా జరుపుకోవడం నాకు ఇది చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు నా జన్మదినం ఇంట్లో ఫ్యామిలీతోని, బయట చుట్టాలతోని గుడికి వెళ్ళి చేసుకుని జరుగుతుంది. ఇప్పుడు ఈ విషయం ఇంతమంది నా జవాన్లు నాకు అండగా ఉండి, సార్ మీ బర్త్డే ఇక్కడ మాతృదేవోభవలో చేస్తాము, ఖచ్చితంగా మీరు రావాలి, భోజనం పెట్టిస్తామని చెప్తే భోజనం అవకాశం లేదు, చాలామంది ఉన్నారు అంటే పండ్ల పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అర్చన చేయించి దేవుని దగ్గర ఆ, కేక్ కట్ చేయించి నన్ను ఘనంగా సన్మానించిన మాతృదేవోభవ వాళ్ళకు నేను ఎప్పుడు దాన్ని కృతజ్ఞత ఉంటాను. ఎందుకంటే ఇంతమంది అనాథలను తెచ్చి ఇక్కడ మీరు చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఇది, ఇది ఎవరి వల్ల కాదు. సొంత ఇంట్లో తల్లిదండ్రులు కూడా మనం చూసుకునే టైంలో ఇంతమంది ఇన్ని సేవలు చేసుకొని ఉం- ఉండడం అంటే మామూలు విషయం కాదు. ఇలా ఊ, సంబంధించిన ఫుడ్, బెడ్, అదేవిధంగా ఫుడ్ బెడ్ చూడడం పెద్ద గొప్ప. అదేవిధంగా వీళ్ళకు సాయం చేయడం అంటే బాత్రూమ్ పోవచ్చు, లెట్రిన్ పోవచ్చు, అక్కడ ఏమైనా చేయొచ్చు, వీళ్ళకు కాలేగుతలు ఏం చేసినా వీళ్ళని దగ్గరుండి ఒక చిన్న పాపలాగా చూడడం అంటే ఈ గిరి గారికి సాధ్యమైంది. ఆ దేవుడు ఇంకా గొప్ప వరం ఇచ్చి ఆయనకు ఇంకా ఉన్న స్థాయిలో తీసుకోవాలి, శక్తులు బాగా ఇవ్వాలని. ఇది అదేవిధంగా ఈ మాతృభవకు మాకు వచ్చినంత మేము కూడా సాయం చేస్తాము. అదేవిధంగా ఉన్న బయ- బయట ప్రజ- ప్రజలు ఎవరైనా సరే మీకు తోచింది ఈ ఆ, సేవకు మీరు సేవలో పాల్గొని మీ యొక్క బర్త్డేలు కానీ, పుట్టినరోజులు కానీ, మ్యారేజ్లు కానీ ఇక్కడ చేసుకుంటే మీ ఇంతమంది మధ్యలో చాలా ఆనందకరంగా ఉంటుంది మీకు కూడా అని నేను భావిస్తున్నాను. ఈరోజు నా బర్త్డే చేసిన నేను చాలా ఆనందంగా ఉన్నా. ఈ గొప్ప విషయం, ఇంత గొప్పగా నా బర్త్డే చేసుకోవడం, నా నా నలభై తొమ్మిదో బర్త్డే ఇంతగా హాయిగా అనిపిస్తుంది, నాకు మంచిగా అనిపిస్తుంది. Thank you. నా బర్త్డే చేసిన మా సురేందర్ జవాన్ గారికి, అన్ అందరు అదేవిధంగా అందరు జవాన్లకు పేరు పేరున అందరు thank you.
ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పోరేషన్ శానిటరీ ఇన్స్పెక్టర్ అయినటువంటి వంకాయల యాదగిరి సార్ గారిది పుట్టినరోజు సందర్భంగా బడంగ్పేట్ నాదర్గుల్ గ్రామంలో మాతృదేవోభవ ఆశ్రమం చాలా గొప్పది. ఈ యొక్క ఆశ్రమంలో బడంగ్పేట్ మున్సిపల్కి సంబంధించిన ఈ యొక్క ముప్పై రెండు వార్డుల జవాన్స్ అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని, మా సారు బర్త్డేను ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమంలో చేసుకోవడానికి మేమందరం కృషి చేస్తూ సార్ని ఇక్కడికి పిలిపించి, అదేవిధంగా సార్ వాళ్ళ మిస్సెస్ని కూడా ఇక్కడికి పిలిచి ఇక్కడ పూజ చేయించి పుట్టినరోజు ఈ అనాథల దగ్గర చేసుకుంటే బాగుంటుందని చెప్పి మేము అందరం అనుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక్కడ పండ్లను, టవల్స్ని పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సార్ గారి బర్త్డే సందర్భంగా కేక్ కూడా ఇక్కడనే కట్ చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ ఎల్లవేళ ఆరోగ్యంగా ఉండాలని, మాతృదేవోభవ ఎప్పుడు ఇంకా ఇక్కడ ఉన్న బయట ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇంకా కొంచెం ఎంకరేజ్ చేసి, చాలామంది కొంచెం బయట ఉన్నారన్న వాళ్ళని కూడా మీరు ఎట్లన్నా తీసుకొచ్చి వాళ్ళని కూడా బాగుపరిస్తే ఇంకా బాగుంటుందని చెప్పి కోరుకుంటూ సార్ స- పుట్టినరోజు సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు మాతృదేవోభవ ఆశీర్వా ఆశ్రమం వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.